ఈరోజు బడుగు బల బలహీన వర్గాల ఆశా జ్యోతి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలని ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఆయనకు మేమందరం కూడా ఈరోజు ఘన నివాళి అర్పించి ఆయన మానవాళికి చేసినటువంటి సేవని ఈరోజు మేము అందరికీ కూడా తెలియజేసే విధంగా కూడా జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు అని చెప్పి చెప్పారు మన అంబేద్కర్ గారు. స్వయం కృషి వల్ల ఆయన మహాపురుషులు, మహర్షుల కన్నా కూడా గొప్పవాడుగా ఎదిగాడు. చాలామంది ఎందరికో వాళ్ళు ఇలవేల్పులుగా కూడా ఉన్నారు. ఆయన ఆ రోజులలో ఈ రోజు కూడా ఈ రోజుకి కూడా చాలా దగ్గర కొన్ని కొన్ని చోట్లకి కొంతమందిని రానివ్వట్లేదు. ఈ రోజు కూడా అంతో కొంత కనబడతా ఉంది వివక్ష. అలాంటి పరిస్థితులు ఈ రోజు ఉంటే ఆ రోజులలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఊహించుకోవడానికి కూడా సాధ్యం కాదు. అలాంటి సందర్భంలో పుట్టినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు స్కూల్లో పిలుచుకోకపోతే ఎండా వాన గాలికి ఉండే చదువు నేర్చుకోవడం జరిగింది. తాగడానికి నీళ్లు ఇవ్వకపోయినా కూడా దాహంతో అలా తలమటిల్లిపోవాల్సిన ఒక పరిస్థితులు ఆ రోజు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఆయన ఒక జట్కాలో పోతా ఉంటే కూడా ఆ జట్కా నుంచి కూడా కులం తెలిసిన తక్షణమే దించేసినారంటే ఎంత వివక్ష ఉందో చూసుకోవాలి. అలాంటి వ్యక్తి లండన్ వెళ్ళి ఉన్నత చదువులు చదువుకొని భారతదేశములోనే అతి ఎక్కువ విద్యావంతుడిగా ఆయన వెలుగొందడం జరిగింది. ఒక్క విషయం మనం ఆలోచన చేయాలి. అంత విద్యావంతుడైన అతను తనకేం లేదు, తన భార్య పిల్లలు తన కుటుంబం అనుకోని ఉండుంటే ఈరోజు పరిస్థితులు వేరేగా ఉండేవి. కానీ నేను కాదు ముఖ్యము, నా కుటుంబం కాదు ముఖ్యము, నా వాళ్ళు ముఖ్యము, నా జాతి ముఖ్యము, నా ప్రజలు ముఖ్యము అని చెప్పి ఆయన అందరి కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. ఆయన పోరాటం వల్లనే ఈరోజు సమ సమాజ స్థాపనకు అవకాశం దొరికింది. ఆ రోజు ఉన్న నూరు శాతం ఉన్నటువంటి వివక్ష ఈరోజు తొంభై శాతానికి తగ్గి ఇంకా ఒక పది శాతం అక్కడ ఇక్కడ కూడా కనబడుతుంది. దాన్ని కూడా మనం సంపూర్ణంగా నిర్మూలించే దిశగా గౌరవ నరేంద్ర మోదీ గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆయన క్యాబినెట్ మంత్రిగా ఉన్నప్పుడు నెహ్రూ గారితో విభేదిస్తే నాకు పదవి ముఖ్యము కాదు, నా ప్రజలు ముఖ్యమని చెప్పి క్యాబినెట్ పోస్ట్ కూడా రాజీనామా చేస్తారు. మామూలుగా ఈ దేశంలో ఒక క్యాబినెట్ మంత్రి రాజీనామా చేస్తే దేశ ప్రజలకు చెప్తారు ఎందుకు రాజీనామా చేసినామని చెప్పి. అలా చెప్పడానికి పార్లమెంట్లో అవకాశం అడిగితే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అంబేద్కర్ గారికి రాజీనామా కారణాలని పార్లమెంట్లో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఆ తర్వాత ఆయన ఎంపీగా పోటీ చేస్తే అదే పనిగా వేరే వ్యక్తిని నిలబెట్టి ఓడించినారు ఆ రోజు ప్రభుత్వం, ఆ రోజు పెద్ద మనుషులు. కానీ ఆయనకు ఘనత తీసుకురావడం కానీ గౌరవాన్ని పెంచడం కానీ చేసింది ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు భారతరత్న ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దానికి తోడు పంచతీర్థాలు, డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు పుట్టిన ప్లేస్ అనేటువంటి ఈ మౌ ప్లేస్ మధ్యప్రదేశ్లో ఉంది. అక్కడ జనం భూమి తీర్థం, అక్కడ ఒక స్మారకాన్ని కడతా ఉన్నాం. ఆయన చదువుకొని లండన్లో, అక్కడ కూడా శిక్షా భూమి అని చెప్పి లండన్ వేరే దేశం అయినప్పటికీ కూడా గౌరవ నరేంద్ర మోదీ గారు లండన్లోనే ఆయన స్మారకాన్ని రెండోది కడతా ఉన్నారు. మూడోది నాగ్పూర్లో ఆయన బుద్ధిజంలోకి దీక్ష తీసుకున్న ప్లేస్ అది దీక్షా భూమి అని చెప్పి అక్కడ దాన్ని కూడా నాగ్పూర్లో అభివృద్ధి చేస్తా ఉన్నారు. తుది శ్వాస విడిచింది ఢిల్లీలో అలీపూర్ రోడ్లో, అక్కడ కూడా మహాపరినిర్వాణ భూమి, అక్కడ కూడా ఒక స్మారకాన్ని కట్టి దానికి ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆయన భౌతిక కాయానికి అంతిమ సంస్కారం జరిగింది ముంబైలో, మహారాష్ట్రలో. అక్కడ కూడా ఆయనకు చైత్య భూమి పేరుతోటి అక్కడ కూడా పెద్దగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. అంబేద్కర్ గారి పేరుతోటి పంచతీర్థాలు అని చెప్పి ఒక తీర్థయాత్రలు చేసే వాళ్ళకు ఉన్నట్టుగా కూడా అంబేద్కర్ గారి పంచతీర్థాలని ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు. కాబట్టి రాబోయే రోజులలో కూడా భారతీయ జనతా పార్టీ డాక్టర్ భీమరావు అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి అత్యంత విలువ ఇస్తుంది, ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విలువ ఇస్తుంది, ఆ రాజ్యాంగం ప్రకారంగా నడుచుకుంటామని చెప్పి చెప్తున్నాం. ఈ భారతదేశంలో డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ యొక్క సంవిధానం రాజ్యాంగానికి అత్యంత విలువిచ్చే పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. విలువిచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు. దీన్ని మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఆ మహానుభావుడికి ఘన నివాళి అర్పిస్తూ ఆయన చూపిన బాటలోనే మేమందరం కూడా సమ సమాజ స్థాపనకై మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి పునరంకితం అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము. భీమరావు అంబేద్కర్ జోహార్ జోహార్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.